ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరో సంక్రాంతి కానుక అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ముఖ్యమంత్రి జగన్ సంక్షేమ సంక్షేమానికి అయితే కనుక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏపీలో ఎనభై తొమ్మిది శాతం మందికి జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ రెండు నెలల కాలంలో కీలక పథకాల అమలుకు నిర్ణయించారు. ఇదే సమయంలో కొత్త పథకాల ప్రకటనపైన కసరత్తు జరుగుతోంది. అయితే అర్హత ఉండి ఏ కారణం చేతైనా లబ్ధి అందని వారందరికీ కూడా సీఎం జగన్ మరో గుడ్ న్యూస్ చెప్పారు. నేరుగా వారి ఖాతాల్లోకి నిధులు విడుదల చేశారు. అర్హత ఉన్నవారి అందరికీ కూడా లబ్ధి అయితే పొందుతారని చెప్తున్నారు. పేదవాడు కూడా ఏ పేదవాడు కూడా సంక్షేమ పథకాలు అందకుండా ఉండొద్దనే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి జగన్ స్పష్టం చేశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో అర్హులై ఉండి ఏ కారణం చేతైనా లబ్ధి అందని వారికి మరో అవకాశం ఇస్తున్నారు. వారికి కూడా పథకాలు అమలు చేయడం ప్రభుత్వ బాధ్యతగా భావిస్తోందని చెప్పారు. ఇక ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అమలైన వివిధ సంక్షేమ పథకాలు అందని అరవై ఎనిమిది వేల మంది పైగా ఇంచుమించుగా అరవై తొమ్మిది వేల మందికి మరొక తొంభై ఏడు కోట్లను సీఎం జగన్ క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి వారి ఖాతాలో జమ చేశారు. ఏదైనా కారణం చేత పథకాలు అందకపోతే ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి అమలు చేస్తున్నామని వివరించారు. అర్హత ఉంటే మరో ఛాన్స్. ఏ కారణం చేతైనా పొరపాటున ఒక పథకం అందకపోతే వాళ్ళు గుర్తుపెట్టుకొని ఒక నెలలోపు సమయం ఇచ్చి వాళ్ళ వాళ్ళ చేత మరొకసారి దరఖాస్తు చేయించి ఆ దరఖాస్తు చేయని వెరిఫై చేస్తూ మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మెయిల్ చేయడం తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రతి ఏటా జూన్, జూలై, డిసెంబర్, జనవరిలో మరోసారి రెండు సార్లు కూడా మరో పథకాలు అందని వారందరికీ కూడా అవకాశం కల్పిస్తూ మరో ఛాన్స్ ఇస్తూ మంచి చేయడం ఈ కార్యక్రమం ఉద్దేశమని చెప్పుకొచ్చారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నామన్నారు. ఇది ఐదవసారిగా చెప్పారు. వివిధ పథకాలకు సంబంధించి అరవై ఎనిమిది వేల మందికి పైగా మొత్తం తొంభై ఎనిమిది కోట్ల మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ఇక అమ్మఒడి ద్వారా నలభై వేల మందికి డబ్బులు మిస్ అయ్యాయని వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే ఇస్తున్నామని వివరించారు. ఖాతాల్లో నిధులు జమ, ఈబీసీ నేస్తం, అలాగే ysr vaahanamitra, మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, అలాగే వాటితో పాటు వైఎస్ఆర్ కాపు నేస్తం, నేతన్న నేస్తం, వీళ్ళందరికీ కూడా ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే జమ చేశారు. వారితో పాటుగా కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇస్తున్నామని అయితే చెప్పారు.